Nandyal జిల్లా డోన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా తను పోటీ చేస్తున్నట్లు ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి తెలుపుతూ శనివారం తన నివాసం నుండి పార్టీ కార్యాలయం వరకు ర్యాలీగా వేలాది మంది అభిమానులు, మద్దతుదారులతో బయలుదేరి బహిరంగ సభను నిర్వహించారు. ఈ సభలో మాట్లాడుతూ గత రెండున్నర సంవత్సరాలుగా డోన్లో కనిపించని కొందరు నాయకులు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇక్కడికి వచ్చి డోన్ గడ్డ అంటే తమదే అంటూ పలుకుతున్నారని, తను కూడా నియోజకవర్గంలో రైతు బిడ్డగా పుట్టానని, రాబోయే ఎన్నికల్లో తను డోన్ తెలుగుదేశం పార్టీ రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు, అసలు డోన్ గడ్డ ఎవరిదో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలో తెలుసుకుందామని ప్రత్యర్థులకు సవాల్ విసిరారు.
ఎవరికి చేయలేదు, వాళ్ళ కుటుంబాలకు మాత్రమే ఊడిగం చేశారు. మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే నా శిష్యుడు రేవంత్ రెడ్డి పార్టీ వీడైనా కూడా ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పి. మళ్ళీ నేను ఈ రెండు కుటుంబాలకి ఊడిగం చేశాం కదా, మళ్ళీ వీరు ఏం చేశారు? ఈ రెండు కుటుంబాలు సంతోషపడలేదు నాకు అభ్యర్థిగా ప్రకటిస్తే, మళ్ళీ ఎందుకు కానీ ఏం చంద్రబాబు నాయుడు గారు సంతోషపడితే మీరు ఎందుకు సంతోషపడకూడదు? ఏమి నేను మీ శిష్యరికంలో నేను ఏమన్నా తప్పు చేసినా? నాకు ఈ రెండు కుటుంబాలు ఏకలవ్య శిష్యరికం మాత్రమే, ఏకలవ్య శిష్యరికం శిష్యరికం మాత్రమే ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదని చెప్పని ఆ రెండు కుటుంబాలకు కూడా చేతులెత్తి నమస్కరించడం కూడా జరుగుతుంది. ఇకపోతే నలభై సంవత్సరాల నుంచి డోన్ని పరిపాలించారు ఆ రెండు కుటుంబాలు. రాక రాక ఒక లోకల్ రైతు బిడ్డకి ఒక అవకాశం వాళ్ళే ఇచ్చారు, నేను అడగలేదు, వాళ్ళే ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. నేనేమన్నా ఆ రోజు అడిగానా, మీ ఇళ్ళకి వచ్చి నాకు ఎమ్మెల్యే కావాలని అడిగినా? మీరే సుబ్బారెడ్డి అయితే బాగుంటుంది, అన్ని రకాలుగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి మళ్ళీ ఈరోజు ఒక లోకలైన డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక రైతు బిడ్డని నలభై సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరు ఎక్కడో తెలుసు, అయినా మనం ఎప్పుడన్నా కానీ వాళ్ళని ఒక కుటుంబ సభ్యుల్ని ఒక గురువు మాదిరే ఒక ఆ విధంగానే చూసాం తప్పితే వాళ్ళని వేరే విధంగా ఎప్పుడన్నా చూసామని చెప్పి కూడా అందరినీ కూడా మిమ్మల్ని అందరం కూడా కోరడం జరుగుతుంది. వాళ్ళు ఏం ఇంత ఇంత నా మీద పంతం ఎందుకు ఆ రెండు కుటుంబాలకు? ఈ పంతంతో వాళ్ళు చేసిన తప్పేమో వాళ్ళు తెలుసుకోవడం లేదు. ఈ పంతముతో ఒక్క నిమిషం అమ్మా. ఈ పంతముతో వాళ్ళు చేసిన తప్పులు తెలుసా? ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోడుమూరు సీటు వాళ్ళు ఎప్పుడు చెప్తే, ఎప్పుడు అడిగితే, వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు వచ్చే కోడుమూరు సీటు పోయింది. పత్తికొండ ఒక కుటుంబానికి వచ్చింది, డోన్ ఒక కుటుంబానికి వచ్చింది. ఎమ్మెల్యేలు వారి కొడుకు కోసం ఆఫీసు ఓపెన్ చేసి వారి కొడుకుని ఎమ్మెల్యే అని చెప్పి ఎమ్మిగనూరులో కూడా ఆఫీసు ఓపెన్ చేసి ఆ సీటు కూడా పోయింది. మళ్ళీ ఇప్పుడే మురళన్న చెప్పినట్టు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎంపీ చెప్తే నేను ఎక్కడికి రాను అని చెప్పినటువంటి ఆ ఎంపీ అదే మిత్రం, మిత్ర బంధం. ఎక్కడున్నా కూడా మిత్రుడు బాగుండాలంటే ఉన్న విషయం ఎక్కడైనా చెప్పొచ్చు. కానీ నాకు ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు. చాలా మంది మిత్రులు ఏం చేశారో కూడా తెలుసు. ఆ మిత్రుల కథ తర్వాత ఉంటుంది. సరే, అది పక్కన పెడితే మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా గుండెకు నిబ్బరం. గత వారం రోజుల నుంచి కూడా మిమ్మల్ని ఓదార్స్తూ నేను ఎంత బాధపడినానో నా మనసుకు, నా కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుసు. ఆ బాధలో ఎంతున్నా కూడా మీరంతా ఈ రోజు నా కుటుంబ సభ్యులు వచ్చి ఎప్పుడైతే భుజం తట్టరిశారు అదంతా కూడా హ్యాపీగా హ్యాపీగా కూడా ఉంది. ఇప్పుడే మురళన్న చెప్పిన విధంగా కూడా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మురళన్న అన్ని కూడా మున్సిపల్ ఎలక్షన్లో ఏం జరిగింది, నన్ను అక్రమంగా అరెస్టు చేయడం, కత్తి పెట్టి ఏ విధంగా చేశారు, సర్పంచ్ ఎలక్షన్స్ లో కేఈ ప్రభాకర్ అన్నప్పుడు ఇన్ఛార్జ్ ఉండడం జరిగింది. మరి అప్పుడు ఏ విధంగా సర్పంచులకు అన్యాయం జరిగింది.